హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజైతే నేను పప్పు, దానికి కాంబినేషన్గా పూరి, స్మూత్గా పూరి తినే కొంది తినాలనిపించినట్టుగా నేను ఎక్కడ చూపించే టిప్పుతో ఫాలో అవ్వండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పప్పులో పచ్చిమిరపకాయలు కానీ, టమోటాలు కానీ, ఉల్లిపాయ కానీ, వెల్లుల్లిపాయ కానీ ఏమీ లేకుండా చాలా రుచితోటి పప్పు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే ఫస్ట్ నేను ఇక్కడ 1.5 టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి కందిపప్పు తీసుకొని మంచిగా దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మంచి దోరగా మంచి కలర్ వచ్చేంతవరకు, మంచి సువాసన బయటకు వచ్చేంతవరకు కందిపప్పు మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న కందిపప్పు అంతా కూడా అలా వదిలేసామంటే మళ్ళా అడుగు అంటే నల్ల నల్లగా అవుతుంది కందిపప్పు మధ్య మధ్యలో. అలా కాకుండా అయ్యిటి మీద అలా అవుతుందనమాట. అందుకనేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పోసేసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోకి కందిపప్పు అంతా పోసేసుకోండి. ఏంటి జ్యోతి అసలు కడగలేదు కందిపప్పు అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ ఈ విధంగా ఫ్రై చేసినప్పుడు అయితే కడగను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే ఫ్రై చేసిన తర్వాత ఒకసారి వాటర్లో వేసుకొని తీసేసుకోండి. అయితే దీంట్లోకి ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు 12 ఎండుమిరపకాయల వరకు తీసుకొని బాగా మధ్యలోకి చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఇందులోకి వేసేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు మీ రుచికి సరిపోయినంత ఉప్పు మీరు తీసుకోండి. నేనైతే ఇక్కడ ఉప్పు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు తీసుకున్నాను. ఇక్కడ చూపించేది చింతపండు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చింతపండు నేను ఆల్రెడీ ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. మనకి చిన్న సైజు నిమ్మకాయ ఎంత ఉంటుందో అంత చింతపండు బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి నానబెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ అయితే ఇక్కడ నేను చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అనేది కందిపప్పులో పోసుకున్నాను. చూశారు కదా, దీంట్లో ఏమీ వేయలేదు, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు అంతే ఫ్రెండ్స్. త్వరగా ఉడకాలంటే కొంచెం ఒక చిటికెడంత నూనె కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ కుక్కర్ అనేది లో ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు అనేది మరి మెత్తగా పేస్ట్ లాగా చేయక్కర్లేదు ఫ్రెండ్స్. మరి మెత్తగా పేస్ట్ లాగా చేస్తే టేస్ట్ అంత బాగోదనమాట. మీరు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేయండి. కుక్కర్ పెట్టిన తర్వాత మూడే మూడు విజిల్స్ రానిస్తే చాలు, చక్కగా పప్పు అనేది ఉడికిపోతుంది.
అయితే ఈ లోపల నేను గోధుమ పిండి కలుపుకుంటానండి. ఒక కళాయి తీసుకొని కళాయిలోకి పట్టించిన గోధుమ పిండి ఇది నేనైతే డీమార్ట్లోనే తీసుకున్నాను. లూజు పట్టించి అమ్ముతుంటారు, ఆ గోధుమ పిండి బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు లూజ్ గోధుమ పిండే తీసుకొచ్చుకుంటాను. అయితే నేను మా హస్బెండ్ ఇద్దరమే, మా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి మా ఇద్దరికి సరిపడే మోయినంగా మార్నింగ్ అండ్ నైట్కి కూడా సరిపోయే విధంగా కలుపుకుంటున్నాను. మధ్యలో ఒక పూటే రైస్ తింటాము. నేనైతే యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో చేశాను. నాకు మీ అప్లోడ్ చేయడానికి టైము కుదరక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు ఎప్పుడైనా ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. ఈ వంటలు కూడా బాగా యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే దీంట్లోకి గోధుమ పిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, రుచికి సరిపోయినంత సాల్ట్ మీరు కూడా తీసుకోండి. ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూను నూనె పోసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక చిన్న చిట్కా పాటించానండి. అది పాటిస్తే మీకు కూడా స్మూత్గా దూదిల్లాగా వస్తాయి మనకి గోధుమ పిండి పూరీలు. ఇక్కడ నేను వెన్న తీసుకున్నాను, వెన్న 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కనుక ఎక్కువ గోధుమ పిండితో కానీ చేస్తే 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. అర కేజీ అయితే 2 టేబుల్ స్పూన్ తీసుకోండి, 1 కేజీ అయితే ఒక 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలా పచ్చి వెన్న తీసుకున్నారంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, కలుపుకున్న తర్వాత పిండి ఏలుతోటి ఇలా ప్రెస్ చేస్తేనే తెలిసిపోతుంది ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా వచ్చింది పిండి అనేది. అయితే నేను ఇక్కడ చూపించిన సైజులో అన్ని బాల్స్ అన్నీ చేసి పెట్టుకున్నాను. చేత్తోటి ఇలా ఒత్తితేనే తెలుస్తుంది స్మూత్గా అసలు వెన్నలాగా ఉంది ఈ గోధుమ పిండి అయితే. యాక్చువల్గా ఇంత మెత్తగా మైదా అయితేనే వస్తుంది, గోధుమ పిండి రాదు. గోధుమ పిండి ఇంత మెత్తగా పూరీలు రావాలన్నా, చపాతీలు రావాలన్నా, పులకాలు రావాలన్నా దీంట్లో ఒక చిన్న చిటకా, ఆ చిటకా ఏంటంటే వెన్న వేసుకోండి. వెన్న వేసుకుంటే నోట్లో వెన్న కరిగిపోయినట్టుగా కరిగిపోతాయి ఫ్రెండ్స్, మీరు ఏది చేసినా కూడా. అయితే ఇప్పుడు నేను అన్ని పూరీలు కూడా కొంచెం కూడా ఆయిల్ లేకుండా పిండి వేసుకొని అన్నీ ఒకటే సైజులో ఈ విధంగా పాముకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి ఆయిల్ అయితే ఒకదానిపైన ఒకటి ఒక్కొక్కసారి అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వేసేది మనము గోధుమ పిండే వేసి అన్ని పూరీలు కూడా ప్రెస్ చేసుకున్నాం కాబట్టి సో ఒకదానికొకటి అస్సలు అంటుకోవన్నమాట. అందుకే అన్నీ ఒకదానిపైనే ఒకటి వేసేసాను, రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి సరిపడా మనకి పూరి మునిగేంతవరకు ఆయిల్ పోసుకోండి.
ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత పూరీలు చక్కగా ఒక్కొక్కటి భలే పొంగుతాయి పూరీలు. ఈ విధంగా చేశారంటే ఎప్పుడు కూడా పూరి ఓవర్గా పెద్ద సైజు చేయకూడదండి, చిన్న సైజులో చేసుకుంటేనే చక్కగా భలే పొంగుతాయి అన్నమాట పూరీలు. అయితే ఇప్పుడు ఆయిల్ కాగే లోపల నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఒక్కసారి దీని మూత తీసేసి ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. అయితే ఆయిల్ చాలా ఫాస్ట్గా కాగిపోయింది, హై ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి. చూడండి ఒక్కొక్క పూరి చక్కగా ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. నేను ఎప్పుడు పూరీలు చేసినా కొంచెం చిన్న సైజే చేస్తాను ఫ్రెండ్స్, నాకు అలాగే ఇష్టం. పెద్ద సైజు నాకు అంతగా నచ్చదు. సో ఎవరిష్టం వాళ్ళది, బట్ నేనైతే ఇలా చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. పూరీలు మాత్రం వెన్న వేసుకొని కలుపుకునేది మాత్రం ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళా మళ్ళా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. జ్యోతి చాలా బాగా చెప్పారు, భలే స్మూత్గా వచ్చాయి పూరీలు అని కూడా అనుకుంటారు ఫ్రెండ్స్. అంత టేస్టీగా ఇలా తుంచిన వెంటనే తునిగిపోతాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి. ఇప్పుడు అన్ని పూరీలు కూడా ఈ విధంగా మనం ఎక్కువగా ఓవర్గా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. పూరి ఎప్పుడూ కూడా నేను ఇక్కడ చూపించిన కలర్లో మీరు కూడా తీసేయండి. వెంటనే ఒక వైపు వేసిన వెంటనే ఇంకొక వైపు తిప్పేస్తే మనకి గోధుమ పిండి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది, కాలిపోతాయి అన్నమాట. చూడండి ఈ కలర్ వస్తే చక్కగా సరిపోతుంది. నేను ఇక్కడ తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అంటేనే ఇలా పగిలిపోతుంది కదా పూరి, చూడండి చాలా కాలుతుంది. అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత స్మూత్గా ఇరిగిపోతుందో. మామూలుగా ఆ కలర్లో కాలిస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి మనకి పూరీలు, కానీ నేను ఇక్కడ చూపించాను ఎంత స్మూత్గా వచ్చాయి కదా పూరీలు. ఇప్పుడు నేను ఇక్కడ చూపించే పప్పు కూడా పూరీలు లేక ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను నెల 10 రోజుల వరకు శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే 3 రోజుల ముందు నుంచి మళ్ళా వినాయక చవితి అయిపోయిన 3 రోజుల దాకా, వినాయక స్వామి పండగ 3 రోజులకి నిమజ్జనం చేసిన తర్వాత ఆరో మర్నాడు కాకుండా ఆ మర్నాడు అంటే శ్రావణ మాసంకి ముందు నుంచి మళ్ళా వినాయక స్వామి పండగ అయిపోయిన 5 రోజుల వరకు నేను నాన్ వెజ్ తినలేదు. నాన్ వెజ్ తినకుండా ఇలా నియమనిష్టాలతోటి ఫుడ్ తిన్నాను అనమాట. చాలామంది అచ్చం కార్తీక మాసంలోనే చేస్తారు, కానీ నేను శ్రావణ మాసంలో కూడా నాన్ వెజ్ తిన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒకటి చెప్పని మర్చిపోయాను, ఏంటంటే చింతపండు నేను ఇందాక చూపించాను కదా, చక్కగా గుజ్జు పిసుక్కునేసి గుజ్జు క్రష్ చేసుకొని ఆ గుజ్జు కూడా దీంట్లో పోసేసుకున్నాను. అంటే చింతపండు గుజ్జు మాత్రమే దీంట్లో వేసుకోండి. వేసుకొని కొంచెం వాటర్ వేయండి ఫ్రెండ్స్. ముందు మనం పోసుకున్న గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇంకా జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ అయితే ఈ మాత్రం లూజ్ ఉంటే పప్పు చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు పప్పుకి మనం తాలింపు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోండి. కళాయిలో నూనె పోసుకోండి. నూనె వచ్చేసి పెద్ద గరిటెతోటి ఒక గరిటె తీసుకున్నాను. మీరు పప్పులో ఎంత ఆయిల్ వేసినా బయటికి కనిపించదు కాబట్టి మీరు ఒక 4 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కాసంత ఈటెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసేసుకుందాం. చూడండి, చక్కగా దేని దానికి పోసి పెట్టుకున్నాను. ఎంతైనా ఇలాంటి పోపుల డబ్బా భలే ఉపయోగపడుతుంది కదబ్బా. దేని దానికి పోసి పెట్టుకోవచ్చు మనం. చక్కగా పులిహారాలు అవి వండుకునేటప్పుడు కూడా భలే ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు నేను ఈ ఆయిల్ కాగిపోయిన తర్వాత ఫస్ట్ ఆవాలు వచ్చేసి ఒక పావు టీ స్పూన్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అన్నీ కలిపితే ఒక పెద్ద స్పూన్ అంతా వేసాను అనమాట. పోపులేవి బాగుంటాయి కాబట్టి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. అయితే లాస్ట్లో వచ్చేసి మెంతి గింజలు. ఈ మెంతి గింజలు 10 నుంచి 10-12 లోపల మెంతి గింజలు తీసుకున్నాను. ఈ మెంతి గింజలు వేయటం వల్ల పప్పు భలే ఫ్లేవర్గా భలే బాగుంటుంది. ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. ఫ్లేవర్ బాగుందంటే టేస్ట్ బాగుందన్నట్టే కదా. అయితే దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా మధ్యలోకి తుంచుకొని వేసేసుకోండి. ఇప్పుడు కరివేపాకు ఒక చిన్న గుప్పిడంత కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకొని వేసేస్తున్నాను. ఈ పోపులో వేసినప్పుడు ఆయిల్ అనేది తుల్లిపోకుండా మనం ఒక మూత కనుక అడ్డు పెట్టామంటే చక్కగా ఆయిల్ అంతా తుల్లిపోయేదంతా కూడా మూతకు అవుతుంది. నేనైతే ఎప్పుడైనా పోపు వేసేటప్పుడు మ్యాక్సిమం ఇలాగే చేస్తాను. ఇక్కడ చూడండి ఎంత నూనె వచ్చేసిందో ఈ ప్లేట్కి. అదే మీరు మనము కరివేపాకు వేసినప్పుడు ప్లేట్ కనుక పెట్టకపోతే ఆయిల్ అంతా కూడా స్టవ్ అంతా అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం పడుతుంది, కొంచెం కొంచెం పడకుండా ఎవరిమీ చేయలేము. బట్ ఎక్కువ పడకుండా మనం కొంచెం కాపాడిన వాళ్ళం అవుతాం అనమాట. అయితే ఇప్పుడు ఈ పోపు అంతా కూడా చక్కగా ఈ పప్పులేకి పోసేసుకున్నాను. మీరు అదే కానీ ఉపవాసం లేకుండా ఈ పప్పు కానీ చేసుకునే పని అయితే, నేను ఉల్లిపాయ తినను, ఎల్లుల్లిపాయ తినను కాబట్టి శ్రావణ మాసంలో ఈ విధంగా చేస్తాను. అదే మీరు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినే పని అయితే మాత్రం పోపులో ఉల్లిపాయ వేసుకోండి. ఎల్లుల్లిపాయలు వచ్చేసి పప్పులో ఎండుమిరపకాయలతో పాటు ఒక 15 ఎల్లుల్లిపాయ రెమ్మల వరకు వేసుకోండి. పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బట్ ఇప్పుడైతే నేను ఇక్కడ వేయలేదు, మీరు కూడా చూశారు. అయితే ఇప్పుడు పోపు వేసుకున్న తర్వాత ఒక 10 10 మినిట్స్లో ఫ్లేమ్లో స్లోగా ఉడికించుకోండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. మనం కందిపప్పు బాగా ఫ్రై చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకో మరి మనం బాగా ఉపవాసాలు ఉన్నప్పుడే మనకి ఇలాంటి కోరికలు వస్తాయి. ఉపవాసం ఉన్నప్పుడే ఆకలేస్తుంది, ఉపవాసం ఉన్నప్పుడే ఎంత నియమనిష్టాలతో ఉన్నా కూడా మనం టేస్ట్గా ఏదైనా తినాలనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు టమోటా లేకుండా, పచ్చిమిరపకాయలు లేకుండా, తర్వాత ఉల్లిపాయ లేకుండా, ఎల్లుల్లిపాయ లేకుండా, మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కూడా ఈ విధంగా పప్పు చేసుకున్నారంటే వైట్ రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, పులకా లేక కానీ, అండ్ పూరీ లేకైతే మరీ కమ్మగా ఉంటుంది ఈ పప్పు అనేది. ఇప్పుడు నేను చక్కగా చూడండి పప్పు ఎంత బాగొచ్చిందో, లూజ్ లూజ్గా చాలా బాగా వచ్చింది కదా. ఈ పప్పు మీరు డెఫినెట్గా ఒక్కసారైనా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీరు వెంటనే చూసేయచ్చు. అయితే నా ఛానల్ చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుండ్రు. సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ అండ్